Hi friends, welcome to BRP Vlogs999. ఈరోజు మనం anantapur జిల్లాలోని narpala మండలంలో గూగూడు గ్రామంలో వెలిసిన gugudu kullai swamy దేవాలయం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడికి moharram పండుగ స్టార్ట్ అయితానే 10 రోజుల పాటు జరిగే ఉత్సవాలకు జిల్లా నలుమూలల నుంచే కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా వేలాది మంది భక్తాదులు ఇక్కడికి తరలి వచ్చి బ్రహ్మోత్సవాలు అయితే చేస్తారు. ఆ ఉత్సవాలు ఎంత ఘనంగా జరుగుతున్నాయో మనం కూడా వెళ్ళి చూద్దాం రండి.
మన రాష్ట్రంలోనే pirlapandaga అంటేనే ప్రసిద్ధి చెందింది కుళ్లాయి స్వామి వెలిసిన గూగూడు క్షేత్రము. అలాంటి క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు అయితే మొదలైనాయి. ఎక్కడెక్కడి నుంచో వచ్చే భక్తుల కోసం రూమ్స్ అయితే ఇక్కడ బాడుగకు దొరుకుతున్నాయి. వాళ్ళ నెంబర్ కూడా ఇస్తున్నాం మనం. ఆర్టీసీ వాళ్ళు కూడా జిల్లా కేంద్రం నుంచి ఇక్కడికి చేరుకోవడానికి ప్రతి 15 నిమిషాలకి బస్సులు అయితే ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఇక్కడ రోడ్ సైడ్ చూడవచ్చు, తినుబండారాలు, భక్తులకు కావాల్సిన ఐటమ్స్ ఏమేం కావాలో అన్ని దొరుకుతున్నాయి. లేడీస్కి కావాల్సినవి, జెంట్స్కి కావాల్సినవి ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. క్యూ లైన్లో వీళ్ళైతే భక్తులు వెళ్తున్నారు స్వామి దర్శనానికి. మనం కూడా వెళ్ళి దర్శనం చేసుకుందాము. అంతలోపు ఇక్కడ ప్రాంగణంలో ఏమేమి ఉన్నాయనేది ఒక్కసారి చూద్దాము. చక్కెర అయితే ఇక్కడ ప్రముఖంగా స్వామివారికి అయితే చదివిస్తారు. టెంకాయలు కూడా ఇక్కడే దొరుకుతున్నాయి. అగ్నిగుండం అయితే దేదీప్యమానంగా వెలుగుతోంది. వీళ్ళైతే మంగళ వాయిద్యాలు వాయించే వాళ్ళు, తరతరాలుగా వీళ్ళే స్వామివారికి వాయిస్తున్నారు. సాయంత్రం అయితేనే వాయిస్తారు ఇక్కడ. ఇది ఆంజనేయ స్వామి, కుళ్లాయి స్వామి ఇద్దరు పక్క పక్కనే వెలిసిన దేవస్థానాలు. ఎదురుగానే కనకదుర్గమ్మ అమ్మవారు అయితే వెలిసింటారు. ఇక్కడ కూడా భక్తులు టెంకాయలు సమర్పిస్తున్నారు.
గూగూడులో ఉన్న కుళ్లాయి స్వామి అన్నదాన సత్రం ఇది. ఇక్కడ ఉత్సవాలు జరిగే 10 రోజులు భక్తులకి 10 రోజులు నిత్య అన్నదానం అయితే జరుగుతుంది. ప్రజెంట్ ఇప్పుడైతే 6:30 కూడా కాలే టైం అయినా చూడండి వంటలు పెడుతూనే ఉన్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఇక్కడికి బియ్యం బేడలు దానం ఇచ్చే వాళ్ళు ఇస్తున్నారు.
స్వామికి కానుకలు సమర్పించే వాళ్ళైతే సమర్పిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడైతే చక్కెర మూటలు మూటలు సమర్పిస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా చక్కెర ఇస్తారంట. ఇదే క్యూ లైన్. వెళ్దాం రండి, మనం కూడా స్వామిని దర్శించుకుందాము. ఎందుకంటే ముందుగానే వెళ్ళడం వల్ల ఇక్కడ క్యూ అయితే మాకు ఎక్కువగా లేకపోయింది. బాత్రూమ్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. పెద్దవాళ్ళకైతే డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. మామూలు వాళ్ళు ఈ క్యూ లైన్లో మొత్తం దాటుకొని వెళ్ళి దర్శనం చేసుకోవాలా. ముందుగా ఆంజనేయ స్వామిని.
మనం ఇప్పుడు పోతున్నది ఆంజనేయ స్వామి గుడి. లోపలికైతే పోతున్నాము. జై బజరంగబలి.
ఆంజనేయ స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మీరు కూడా దర్శించుకున్నారు అనుకుంటాను. ఇక్కడ ఆనవాయితీ ప్రకారం కుళ్లాయి స్వామిని దర్శించుకునే ముందు ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాతే మనము కుళ్లాయి స్వామిని అయితే దర్శించుకుంటాము. ఇక్కడ మాత్రం జనాలు అయితే ఎక్కువ ఉన్నారు. లేడీస్ ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు. కాబట్టి ఎవరు ఎక్కువగా తోసుకోకోకుండా ఒక 10 నిమిషాలు వెయిట్ చేస్తే బాగా దర్శనం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరిని బాగా లోపలికి పంపిస్తున్నారు. లేడీస్ని మాత్రం లోపలికి పంపించట్లేదు, కేవలం జెంట్స్కి మాత్రమే లోపల అలా ఉంది. లోపల కూడా అలంకరణ చాలా బాగా చేసినారు స్వామివారిని అయితే. ఇవి ప్రత్యేక రోజులు కదా, 10 రోజులు జరుగుతాయి. 10వ రోజు జల్దికి వెళ్తాడు స్వామి, అంటే నీళ్ళల్లో ఏటికి వెళ్తారు అంటారు ఇక్కడైతే. స్వామివారి దర్శనం అయితే బాగా జరిగింది. మీరు కూడా దర్శించుకోండి. ఏమైనా కోరికలు ఉంటే కోరుకోండి, తప్పకుండా నెరవేరుతాయి. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు స్వామి అనుగ్రహం కోసమే వచ్చింటారు. అందరికీ ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మేము కూడా కోరుకుంటున్నాము. చూడండి ఎంత జనాలు ఉన్నారో ఇక్కడ. జనాలు ఎక్కువగా ఉన్న చోట దొంగతనాలు ఇలాంటివి కూడా కామన్గా దొంగలు కూడా ఉంటారు. మనం కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. స్వామివారిని దర్శించుకొని వచ్చిన వెంటనే బయట చక్కెర లేదా ఎండు కొబ్బరి అమ్ముతుంటారు. అవి తీసుకొని కూడా కొంతమంది గుండంలోకి సమర్పిస్తారు. మిగిలిన చక్కెరని అక్కడున్న ఒక 10 మందికి పంచిపెడతారు. ఇంకా చాలా మంది ఒక చిన్న కట్ట దగ్గర నుంచి బండెడు కట్ల వరకు స్వామికి అయితే సమర్పిస్తారు. కొంతమంది ఇండ్ల దగ్గర నుంచే మొద్దులను అయితే మోసుకొని వచ్చి మరి అగ్నిగుండంలో వేస్తుంటారు. ట్రాక్టర్లు ట్రాక్టర్లు కూడా తీసుకొని వచ్చి ఈ అగ్నిగుండం నిరంతరం వెలిగిస్తారు. ఈ 7 రోజులు దేదీప్యమానంగా ఈ అగ్నిగుండం అయితే వెలుగుతూనే ఉంటుంది. నిరంతరంగా రాత్రి పగలు అనే తేడా లేకుండా వెలుగుతూనే ఉంటుంది అగ్నిగుండం కూడా. ఇక్కడ చాలా సెంటిమెంట్ ఇక్కడ ఇది. దేదీప్యమానంగా నైట్ టైం అయితే ఎలా లైటింగ్ లో వెలుగుతుంటుందంటే దేవాలయము చూడటానికి మన రెండు కళ్ళు కూడా చాలా అంత అద్భుతంగా ఉంటుంది. డే టైం కన్నా నైట్ టైం చాలా అద్భుతంగా ఉంటుంది. మత సామరస్యానికి నిలయమే మన gugudu. ఇక్కడ హిందూ ముస్లిం కలిపి జరుపుకునే అతి పెద్ద పండుగ మన ఈ pirlapandaga. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.